నమస్తే, welcome to iFocus. నేను ఆశ. Haryana అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించేందుకు రాజకీయ పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలను అమలు చేస్తున్నాయి. ఆయా వర్గాల ఓటర్లకు హామీల మీద హామీలు ఇస్తూ వారిని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి.
Haryana లో ఎన్నికల వాతావరణం హీటెక్కింది. ఆర్ఎస్ఎస్ నుంచి మోదీని పూర్తి స్థాయి రాజకీయ నేతగా మార్చిన తొలి రాజకీయ క్షేత్రం ఇదే. Haryana అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ అక్టోబర్ 5న జరగనుండగా అక్టోబర్ 8న ఫలితాలు వెలువడనున్నాయి. Haryana అసెంబ్లీలో మొత్తం 90 స్థానాలు ఉండగా మెజారిటీకి 46 సీట్లు అవసరం. ఇక్కడ బలమైన సామాజిక వర్గం జాట్లు. Haryana లో పలు రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ ప్రధాన పోటీ మాత్రం కాంగ్రెస్, బీజేపీల మధ్యనే ఉంటూ వస్తోంది. అయితే బీజేపీ, ఐఎన్ఎల్డీ, బీఎస్పీ వంటి పార్టీలు కూడా అక్కడ చెప్పుకోదగిన స్థాయిలో ఓటు బ్యాంకును కలిగి ఉన్నాయి. దీంతో పోటీ కూడా రసవత్తరంగా ఉండనుంది. Haryana లో సామాజిక వర్గాల వారీగా ఓటర్లను ఆకట్టుకునేందుకు పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. Haryana లో 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీజేపీకి సహజంగానే ఉండే ప్రభుత్వ వ్యతిరేకత కనిపిస్తోంది. అదే సమయంలో బీజేపీపై ఉన్న వ్యతిరేకతను ప్రతిపక్షాలు తమకు అనుకూలంగా మలుచుకునే పనిలో పడ్డాయి. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు చెరో 5 సీట్లను పంచుకున్నాయి. అయితే లోక్సభ ఎన్నికలతో పోలిస్తే అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి పరిస్థితుల్లో వ్యత్యాసం ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో జాతీయ అంశాల ప్రభావం కంటే స్థానిక అంశాలే ప్రాధాన్యంగా ఉంటాయి. దీంతో ఇది అధికార పార్టీ కంటే విపక్షాలకు కలిసొచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా బీజేపీ, కాంగ్రెస్, జేజేపీ, ఐఎన్ఎల్డీ వంటి పార్టీల మధ్యనే పోటీ ఉండే అవకాశం ఉంది. 2024 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు జాట్లు, రైతులు, దళితులు ఎక్కువగా మద్దతుగా నిలిచారు. దీంతో కాంగ్రెస్ పార్టీకి కీలకమైన వర్గాల మద్దతు లభించినట్లయింది. ఈ నేపథ్యంలోనే తాము గతంతో పోలిస్తే చాలా వరకు బలపడ్డామని హస్తం పార్టీ భావిస్తోంది. గత ఎన్నికల ఉత్సాహంతో బీజేపీని ఢీకొట్టేందుకు కాంగ్రెస్ సిద్ధమవుతోంది. Haryana లో మోదీ మానియా కానీ ఇతర జాతీయ అంశాలు కానీ పెద్దగా ప్రభావం చూపకపోవచ్చని కాంగ్రెస్ భావిస్తోంది. 2019లో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సాయపడి కింగ్ మేకర్గా నిలిచిన జేజేపీ ఇప్పుడు బీజేపీకి దూరం అవడం కూడా తమకు కలిసి వస్తుందని కాంగ్రెస్ అంచనా వేస్తోంది.
Haryana అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీని ఓడించేందుకు కాంగ్రెస్ పార్టీకి సహాయం అందిస్తామని జేజేపీ ప్రకటించడంతో రాజకీయ సమీకరణాలు మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఎక్కువగా జాటేతర ఓట్లు పడ్డాయి. అందుకే జాటేతర మనోహర్ లాల్ ఖట్టర్ను, ఆ తర్వాత ఓబీసీ నేత నాయబ్ సింగ్ సైనీని సీఎంగా చేసింది బీజేపీ అగ్రనాయకత్వం. అంతేకాదు, బ్రాహ్మణుడైన మోహన్ లాల్ బదోలీని haryana శాఖ పార్టీ అధ్యక్షుడిగా చేసి అగ్రవర్ణాలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. అంతేకాదు, ప్రత్యర్థి పార్టీలోని నేతల మధ్య అంతర్గత కుమ్ములాటలు తమకు కలిసి వస్తాయని కమలనాథులు భావిస్తున్నారు. Haryana రాష్ట్ర జనాభాలో 26% ఉన్న జాట్ వర్గమే బీజేపీ, ఐఎన్ఎల్డీ పార్టీలకు బలం. అయితే జాట్లు ఇటీవల కాంగ్రెస్ వైపు మళ్లుతున్నట్లు తెలుస్తోంది. Haryana లో బీజేపీ, ఐఎన్ఎల్డీ పార్టీలు గత కొన్నేళ్లుగా క్రమంగా ప్రజాదరణ కోల్పోతూ వస్తున్నాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రైతుల ఆందోళన సమయంలో బీజేపీ పక్షాన నిలవడం వల్ల జేజేపీకి జాట్లు దూరమయ్యారని ఆ పార్టీ భావిస్తోంది. ఈసారి బీఎస్పీతో పొత్తు బాగా కలిసొస్తుందని ఆశలు పెట్టుకున్న ఐఎన్ఎల్డీది కూడా ఇదే పరిస్థితిలా కనిపిస్తోంది. ఇక Haryana లో సొంతంగా పోటీ చేస్తామని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రకటించింది. అది విపక్షాల కూటమిలో భాగమైనప్పటికీ పంజాబ్లో గెలిచిన ధైర్యంతో ముందుకెళుతోంది. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్తో చేతులు కలిపిన ఆప్ ఒక స్థానంలో పోటీ చేసినా విజయం సాధించలేకపోయింది. ఈ పరిణామాలను అన్నింటినీ తనకు అనుకూలంగా మార్చుకుని అధికార బీజేపీకి చెక్ పెట్టాలని భావిస్తోంది కాంగ్రెస్. Haryana లో 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీజేపీ మరోసారి విజయం సాధించాలని ఉవ్విళ్లూరుతోంది. జాటేతర వర్గాల మద్దతు కోసం బీజేపీ ఇతర బీసీ సామాజిక వర్గాలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. వరుసగా 10 ఏళ్లు అధికారంలో ఉండడంతో వచ్చే ప్రజా వ్యతిరేకతకు తోడు ప్రతిపక్షాలకు కీలక వర్గ ఓటర్ల మద్దతు పెరగడం కూడా బీజేపీకి పెద్ద సమస్యగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఇటీవల లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ గ్రాఫ్ పెరుగుతుందని పలు సర్వేలు సైతం చెబుతున్నాయి. దీంతో బీజేపీకి ఎదురుగాలి వీస్తుందనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో haryana ఓటర్లను ఆకట్టుకునేందుకు బీజేపీ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ జాటేతర ఓటర్లను ఆకట్టుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తోంది. Haryana అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపించే కీలక అంశాల్లో అగ్నిపథ్ స్కీమ్ ఒకటి. ఈ పథకంపై విపక్షాల విమర్శల నేపథ్యంలో కేంద్రం సైతం భారీ మార్పులకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. Haryana లో మరో కీలకమైన సమస్య నిరుద్యోగం. రాష్ట్ర నిరుద్యోగిత రేటు జాతీయ సగటు కంటే అధికంగా ఉంది. యువతకు ఉద్యోగాల కల్పనలో ప్రభుత్వం విఫలమైందనే విమర్శలు సైతం ఉన్నాయి. ఇక బ్రిజ్ భూషణ్ రెజ్లర్లపై వేధింపులకు పాల్పడ్డారనే ఆరోపణల ప్రభావం కూడా Haryana లో గట్టిగానే చూపించే అవకాశం ఉంది. దీంతో పాటు ప్రధానమైన సమస్య రైతులకు కనీస మద్దతు ధర కల్పించడం.
రైతులకు కనీస మద్దతు ధర, చట్టబద్ధమైన హామీ కోసం రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే రైతు ఉద్యమాలతో బీజేపీపై వ్యతిరేకత వ్యక్తం చేశారు. మరోవైపు Haryana లో పెరుగుతున్న ద్రవ్యోల్బణం వంటి పలు అంశాలు అసెంబ్లీ ఎన్నికలపై తీవ్ర ప్రభావం చూపనున్నాయి.
ఇదే వాళ్ళ iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.